సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. swadharmadarshini ఛానల్కు స్వాగతం. మనం 2025వ సంవత్సరం ugadi మార్చి 30వ తారీఖు మనకు ugadi పండుగ రాబోతుంది. ugadi పండుగ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో 30వ తారీఖు ugadi పండుగ అది నిర్ణయించడం జరిగింది. మరి ఆ రోజు మనం ఏమేం చేయాలి, అలాగే చేయాల్సిన కార్యక్రమాలు ఏంటివి, పంచాంగం యొక్క విశిష్టత ఏంటి, ఇలా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మొట్టమొదట ugadi అంటే యుగ ఆది, అంటే యుగము ప్రారంభమయ్యే రోజు అని. యుగము అంటే ఏంటి మనకు తెలుసు, 4 యుగాలుగా తెలుసు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, అలాగే కలియుగం. కానీ జ్యోతిష్శాస్త్రరీత్యా ప్రతి నెల, ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సర ప్రారంభమవుతుంది. అలాగే ప్రతి 5 సంవత్సరాలకు ఒక యుగం అవుతుంది. ప్రతి 12 5 సంవత్సరాలు అంటే 60 సంవత్సరాలకు ఒక మహాయుగం అవుతుంది. ఇలా కొన్ని యుగాలు కలిసి ఒక కల్పంగా, కల్పం తర్వాత మనకు సంపూర్ణమైనటువంటి ద్వాపర యుగం, కలియుగం ఇలా ఏర్పడతాయి. అయితే మనకు ఈ జ్యోతిష్శాస్త్రరీత్యా ప్రస్తుతం విశ్వావసునామ సంవత్సరం, అలాగే ఈ సంవత్సరం మనకు ఎలాంటి పరిస్థితి, అలాగే మనం చేయాల్సిన విషయాలేంటి తెలుసుకుందాం. ఇక ugadi రోజు మొట్టమొదట మనం చేయాల్సింది అందరికీ తెలుసు, ఏ హైందవ సాంప్రదాయమైన బ్రహ్మముహూర్తంలో లేవడం, అంటే ఉదయం 4 గంటకే లేవడం, ఇది మొట్టమొదటి ధర్మం. దానిలో ఎటువంటి మార్పు ఉండదు. ప్రతి పండుగకు కూడా ఏదైనా సరే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్రహ్మముహూర్తంలో లేవడం అనేది విశేషం. అంటే రోజు లేవాలి, రోజు లేవలేని వాళ్ళు కనీసం పర్వకాలాల్లోనైనా లేస్తారని చెప్పేసి చెప్పడం అంతే. అయితే సూర్యోదయానికి పూర్వమే ఆ యొక్క దేవుడి దగ్గర పరిశుభ్రంగా చేసుకొని, వీలైతే నూతన సంవత్సరం కాబట్టి మన ఇంట్లో దేవుడి పటాలు కానీ విగ్రహాలు కానీ ఏమున్నాయో అవన్నీ శుద్ధి చేసుకొని, ఎందుకంటే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి ఆ దేవతా సంబంధమైనటువంటి ఆలయం కానీ గది కానీ మీకు బాక్స్ కానీ ఎలా పెట్టుకున్నారో అలా అదంతా పరిశుభ్రంగా చేసుకొని మంచి అలంకారం చేసి ఆ నిర్మాల్యమంతా తీసేసి కొత్త పూలు పెట్టడం. అలాగే ఈరోజు మనం ప్రత్యేకంగా ugadi pachadi అనేది మనకు తెలుగు రాష్ట్రాల్లో పెట్టడం జరుగుతుంది. ugadi pachadi అనేది షడ్రుచులతో మనకు కలిసి తయారు చేయడం జరుగుతుంది. మరి ఈ షడ్రుచుల వల్ల మనకు కొన్ని తత్వాలు అనేటివి ugadi పండుగకు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు 6 ఋతువులు మనందరికీ తెలుసు. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, అలాగే హేమంత ఋతువు, శిశిర ఋతువు, వర్ష ఋతువు, ఇలా 6 ఋతువులు ఉన్నాయి. అంటే వసంత, గ్రీష్మ, వర్ష, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఇవి 6 ఋతువులు కూడా మనకు 6 రకాల వాతావరణ భౌగోళిక పరిస్థితులు ఉంటాయి. వీటన్నిటిలో పూర్తిగా మార్పు చెంది ugadi రోజు మనకు ఒక నూతనమైనటువంటి చిగుర్లు ఆవిర్భవిస్తాయి. మనందరికీ తెలుసు, ఎండాకాలం ప్రారంభానికి ముందే చెట్ల యొక్క ఆకులన్నీ రాలిపోయి వసంత ఋతువు ప్రారంభం నుంచి కూడా చిగుర్లు రావడం, ఆ చెట్లన్నీ కూడా చిన్న ఆకుపచ్చగా మారడం, ఎంతో శోభతోటి ఆ వసంతం ప్రారంభమైందని చెప్పేసి కోయిలలు కోయడం, ఆ ప్రకృతి రమణీయత అనేది మార్పు చాలా బాగా సంభవిస్తుంది. ఇంకా ఎండాకాలంలో మళ్ళీ కొద్దిగా ఎండలు తీవ్రత వల్ల కానీ కొద్దిగా తగ్గినా కూడా మళ్ళీ తొలకరి వర్షాలు పడగానే మళ్ళీ చిగుర్లన్నీ కూడా ఆ మొలకలు మొక్కలు అన్నీ కూడా ఆవిర్భవిస్తాయి. అయితే ఈ ఆకురాలు కాలం అనేది పోయినప్పుడు ఆ బీజాలన్నీ కూడా భూమిలో పడి మళ్ళీ విత్తనాలుగా మొలకెత్తడానికి సరైనటువంటి స్వరూపం మనకు ఈ ugadi పండుగ సందర్భంగా ఏర్పడుతుంది. కాబట్టి మన హైందవ సాంప్రదాయంలో కానీ sanatanadharmamలో కానీ చెప్పిన శాస్త్రాలు కానీ ఇవన్నీ కూడా భౌగోళికమైనటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి మనకు ఈ జ్యోతిష్ శాస్త్రం కానీ మన ఈ పండుగలు కానీ ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనకు ఆ బీజాలన్నీ సిద్ధమవుతాయి. వర్షాలు పడగానే మళ్ళీ మొలకలెత్తి చెట్లు వచ్చి ఫలాలు కాయడం, అవి జీవకోటికి ఆహారాన్ని ఆరోగ్యాన్ని రెండు అందించే, ఒకటి అన్నాన్ని వృద్ధి చేసేటివి, రెండోది ఔషధాలను వృద్ధి చేసేటువంటి మొక్కలన్నీ కూడా ఈ సృష్టిలో పెరగడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ జరిగే ప్రారంభ క్రమం కాబట్టి ugadi ప్రస్తుతం మనం పండుగగా చేసుకుంటున్నాం నూతన సంవత్సరాదిగా. దాంతోపాటు జ్యోతిష్ శాస్త్రరీత్యానేమో మనకు ఈ చైత్రమాస ప్రారంభము పాడ్యమి నుంచి ugadi ప్రారంభమవుతుంది. మరి ఈ ugadi పచ్చడిలో 6 రుచులు ఉన్నాయి. ఒకటి పులుపు, అలాగే ఒగరు, కారము, ఉప్పు, ఇక చేదు, తీపి, ఇవి 6 రుచులు ఉన్నాయి. ఇందులో అన్నీ కూడా సరిసమానంగా సరిసమానమైన రుచుల్లో కలిపి ugadi pachadi చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడే ఎందుకు తీసుకోవాలి? మరి అందరికీ మనందరి దగ్గర విచిత్రం ఏంటంటే ugadi pachadi మనం తీర్థంగా తీసుకుంటాం. ఎందుకు అంటే మన శరీరంలో కూడా జీవ చైతన్యానికి మార్పు సంభవించే సమయంగా మనము ఈ మాసాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే శరీరం అంతా కూడా రానున్న రోజుల్లో గొప్ప తాపాన్ని గురి చేసేటువంటి స్థితి కలుగుతుంది. కాబట్టి చేదు ఔషధం అంటే శరీరంలో ఔషధి ఉత్పత్తి చేయడానికి వేప అనేది యాంటీబయాటిక్గా చాలా ఉపయోగపడుతుంది. ఇక ఒగరు కూడా అంతే ఔషధం. శరీరంలో వేడిని తగ్గించేటువంటి, మన లోపల కఫాన్ని తగ్గించేటువంటి శక్తి ఓమకుంది. అలాగే ఒగరులో ఆ శక్తి ఉంటుంది. తర్వాత ఉప్పు మన శరీరంలో నీటి నిలువలను ఉంచే శక్తిని ఉప్పుకుంటుంది. అలాగే పులుపు మన లోపల అవసరమైనటువంటి ఆ దాహాన్ని కానీ, శరీరంలో క్షారం అంటే ఏంది, మన సి విటమిన్ అనేది తెలుసు కదా, వీటన్నిటిని సమతుల్యం చేసేటువంటిది పులుపు దానికి ఉంటుంది. ఇక కారం అనేది మిరియాలు, ఇది కూడా మనకు ఒక రకమైనటువంటి శరీరంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. కారం ఉపయోగపడుతుంది అంటే మిరియాలు చాలా ఉపయోగపడతాయి, మనకు దగ్గు తగ్గడానికి కూడా వాడతాం. ఉప్పు కారం అంటే కారం వేయరు, మిరియాల పొడి వేసుకోవడం జరుగుతుంది. అంటే ఇవన్నీ ఔషధాలు మన శరీరంలో రానున్న 3 నెలల్లో సంభవించేటువంటి ప్రాకృతికమైనటువంటి మార్పులను తగ్గించి శరీరాన్ని సమతుల్యం చేయడానికి ఈ ugadi రోజు తినే పచ్చడి మనకు చాలా సైంటిఫిక్గా కానీ, మనకు ఈ ఋతువంతా కూడా మనకు ఎండలు విపరీతంగా ఉంటాయి కాబట్టి శరీరంలో కొంత శరీరానికి కావాల్సిన ఔషధాలను అందించేటువంటిది ugadi pachadi ఆ రోజు తాగడం జరుగుతుంది. మరి సంవత్సరాన్ని ఈ 3 నెలలు తాగొచ్చు కదండి అంటే, మందు అవస్థ వచ్చే ముందో వచ్చినాకనో వేసుకోవాలి. కానీ రోజు మందు వేసుకున్నాం అనుకోండి, షుగర్ పేషెంట్ ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితి అవుతుంది. కాబట్టి ఆ రోజు వేసుకోవడం జరుగుతుంది. ఇక పంచాంగం. శ్రీకళ్యాణ గుణావహం రిపుహం దుస్వప్న దోషావహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణికం. తిథివార నక్షత్ర యోగ కరణాలతో పాటు అనేక రకాల శుభాశుభ సమయాలను మనకు నిర్దేశించేది పంచాంగం. ఒక పంచాంగాన్ని ధరిస్తే అంటే చేతిలో పట్టుకుంటే గంగా స్నాన చేసిన ఫలితం ఎలా ఉంటుందో అలాంటి ఫలితం కలుగుతుంది అనేది మనకి ఈ శ్లోకం మొత్తం. కాబట్టి ఎంతో పవిత్రమైంది పంచాంగం. మన sanatanadharmam చెప్పేటువంటి బహువిధ శాస్త్రాల సమాగమం, అలాగే అనేక రకాల సమయ నిర్దేశకత్వానికి ఉపయుక్తమైనటువంటిది పంచాంగం. కాబట్టి పంచాంగ శ్రవణం ఆ రోజు చేస్తే ఆ రోజు ఎలాంటి ఫలితం కలుగుతుందో చూపిస్తున్నారు. గంగా స్నాన విశేష పుణ్యఫలం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్తులం. అంటే అన్ని, అంటే సంతానము, ఆయుష్, అలాగే గంగా స్నానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో, అలాగే గోదానం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో, అలాగే దుస్వప్నాలు, శత్రుబాధలు ఇవన్నీ కూడా పంచాంగ శ్రవణం వల్ల పోతాయి అని చెప్పేసి ఈ శ్లోకం అర్థం. అంటే వింటేనే పోతాయా అంటే ఇందులో ఉన్నటువంటి విషయం అలాంటిది. కాబట్టి మన సమస్యలన్నిటికీ కూడా పరిష్కారము ఈ పంచాంగ శ్రవణం ఉంటుంది. ఇది ఆ రోజు మనం పంచాంగాన్ని పూజించి మరి మనకు వీలైతే మనం చదువుకోవడం కానీ, ఎవరైనా మహానుభావులు జ్యోతిష్శాస్త్రం అధ్యయనం చేసిన వారు చెప్పే పంచాంగ శ్రవణాన్ని మనం విన్నట్టయితే మంచి సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే మనం ఇంకా చాలా నూతన వస్త్రధారణ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇక ఇల్లంతా శుద్ధి చేసుకోవడం, ఇంకా అనేక రకాల ప్రాంతాలను బట్టి కొత్త కొత్త విధానాలు. అంటే మనకైతే ugadi కాబట్టి ugadi రోజు చేస్తాం. ఇప్పుడు తమిళ్లో, కేరళలో ఓనం పండుగ అని చేస్తారు. అంటే వాళ్ళకు పంచాంగం ప్రారంభమయ్యేది ఓనం పండుగ. ఇలా ప్రాంతీయంగా కొన్ని కొన్ని రోజులు కాలానుగుణంగా తేడా ఉన్నా కూడా మనకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ ugadi అనేది చాలా విశిష్టమైంది. పంచాంగ సైద్ధాంతికమైనటువంటి విషయాలు ఎన్నో రకాలుగా మనకు ఈ ugadi తెలియజేస్తుంది. కాబట్టి ugadi రోజు ugadi pachadi, దేవతారాధన, దేవాలయ దర్శనము, తర్వాత పంచాంగ శ్రవణం, ఈ నాలుగు తప్పకుండా చేయాలి. ఈరోజు చేసే దానాలు అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయని చెప్పి మనకు పంచాంగ శ్రవణాలు చెప్తున్నాయి కాబట్టి, పంచాంగాల్లో చెప్తున్నారు కాబట్టి తప్పకుండా మనకు సంబంధించి ఏదైనా దోషాలుంటే పరిహారార్థం దానాలు కూడా ఇచ్చుకోవడం చాలా విశిష్టం. కాబట్టి ఇది ugadi యొక్క విశిష్టత. తప్పకుండా మీరందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి ఇంకా మంచి విషయాల కోసం మన swadharmadarshini ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.